ఇక పాలు తాగే గురించి అయితే ఇక నాకు పంతులు పట్టిస్తేనే పట్టుకోలేను, నేనే సతాగా నేనే పట్టుకుంటే నేనే తాపుతా అంటే నిన్నన్నా ఇయ్యాలన్నా నేనే తాపిన. నిన్న తాపిపోయినా అది పంతులు కూడా పట్టుకోలేడు, అందరికి పంతులు పట్టుకున్నాడు కానీ నాకు నువ్వు పట్టుకోవద్దు నేనే తాపుతా అంటే నేనే తాపిన. తాపితే గుంజుకుంది.
నమస్తే, welcome to Andhraprabha. నేను రాహుల్. ప్రజెంట్ అయితే మనం ఒక అద్భుతమైన అరుదైన ఘట్టాన్ని చూడడానికి ఒక ప్లేస్కి అయితే వచ్చాం. అదేంటంటే హైదరాబాద్లోని మదీనాగూడలో ఉన్న పోచమ్మ ఆలయంలో ఒక అద్భుతమైన ఘట్టం అయితే జరుగుతుంది. అదేంటంటే అమ్మవారు ప్రత్యక్షంగా భక్తులు పోసిన పాలను ప్రత్యక్షంగా తాగడం అయితే చాలామంది వరకు అయితే ఇక్కడ జరుగుతుంది అని చెప్పి చాలామంది భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది. అండ్ గత 4 రోజుల నుంచి ఇక్కడ ఉన్న ప్రధాన అర్చకులు తాపిస్తున్న ప్రసాదంలో మా నైవేద్యంగా పెట్టే ప్రసాదాన్ని కొంతవరకు అమ్మవారు సేవించడం ద్వారా పాలను అమ్మవారు తాగుతున్న విషయాన్ని గ్రహించిన ఇక్కడున్న ప్రధాన అర్చకులు దీని తర్వాత దీని దేవాలయానికి సంబంధించిన పెద్దలకు చెప్పడం ద్వారా ఈ విషయాన్ని అయితే బయటికి రావడం జరిగింది. ఇలాంటి అద్భుతమైన ఘట్టాన్ని చూడడానికి, అరుదుగా జరిగే ఇలాంటి ఘట్టాన్ని చూడడానికి భక్తులు వివిధ ప్రదేశాల నుంచి చాలామంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంటల నుంచి 2 గంటల వరకు, 12 గంటల వరకు ఓపెన్ ఉండే ఈ ఆలయాన్ని 2 గంటల వరకు అయితే దాదాపు భక్తుల కోసం అని చెప్పేసి ఓపెన్ చేయడం జరుగుతుంది. ఇలాంటి ఘటన చాలా అరుదుగా జరుగుతుంటాయి. ఈ అరుదు ఘట్టాన్ని చూడడానికి చాలామంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు ప్రత్యక్షంగా వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు, ఇక్కడికి అమ్మవారికి ఆ పాలను సమర్పిస్తే వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు అనే విశేషాలు అయితే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి వాళ్ళని అడిగి అయితే పూర్తి విశేషాలు అయితే తెలుసుకుందాం. ఇక్కడ పోచమ్మ అమ్మవారు గత 4 రోజుల నుంచి పాలు తాగుతుందని చెప్పేసి అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం?
అది యాక్చువల్గా ఏంది అంటే అమ్మవారికి రోజు మేము మహానైవేద్యం మధ్యాహ్నం పూట పెడుతూ ఉంటాము. మహానైవేద్యం పెట్టి అమ్మవారికి అన్నం పెట్టి రోజు నీళ్లు తాపిస్తాం. మన ధర్మంగా ఆమె తాగుతారా లేదా అనుకోకుండా రోజు మన సాంప్రదాయ ప్రకారం నీళ్లు తాపిస్తూ ఉంటాము. తాపిస్తుంటే మొన్న ఫస్ట్ రోజు ఏమైంది, అమ్మవారు పెట్టినప్పుడు గ్లాస్ నీళ్ళు మొత్తం తాగేశారు. సరేలే అని ఆ రోజు నేను వెళ్ళిపోయాను. మరుసటి రోజు ఏం చేశాను, మళ్ళీ చెక్ చేయాలని చెప్పి కొబ్బరి నీళ్ళు పెట్టాను. కొబ్బరి నీళ్ళు తాగేసింది. నిన్న శుక్రవారం అభిషేకం చేసి అమ్మవారికి పాలు పెట్టాం. పాలు కూడా తాగేటప్పటికి గుడి అధికారులకి చెప్పి వాళ్ళ నుంచి పిలిపించి వాళ్ళకు కూడా ఒకసారి చూపించి వాళ్ళు కూడా వచ్చి పాలు పట్టి అవన్నీ చేసిన తర్వాత జనాలకి చెప్పి చేసాం.
అంటే 4 రోజుల నుంచి అమ్మవారు ఇక్కడ పాలు తాగుతున్నట్టు తెలుస్తుంది.
పాలు ఫస్ట్ రోజు వాటర్, రెండో రోజు నీళ్ళు, నిన్నటి నుంచి మిల్క్ పైన.
నిన్న నుంచి అంటే ఇది చూడడానికి ఎంతమంది భక్తులు ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు?
ఇది చాలా రోజుల నుంచి చాలా దూరం నుంచి వస్తున్నారు. సిటీ నుంచి చాలా చుట్టుపక్కల వాళ్ళు అందరూ వస్తున్నారు. చాలా సిటీ నుంచి కూడా వస్తున్నారు. అమ్మవారికి వచ్చి స్వయంగా వాళ్ళే వాళ్ళ చేతితోటి అమ్మవారికి పాలు తాపిచ్చి పట్టించి చూసుకొని అమ్మవారి ఆశీస్సులు పొంది వెళ్తున్నారు.
అసలు ఇంతకీ ఇక్కడ ఈ గుడి ప్రతిష్ఠించి లేకుంటే స్వయంభూ వెలిసిందా ప్రతిష్ఠించిందా?
స్వయం
అసలు దీని గుడి చరిత్ర ఏంటి? అమ్మవారి చరిత్ర.
గుడి చరిత్ర అంటే నేను వచ్చి టెంపుల్ 4 సంవత్సరాలు అయ్యింది. ఈ 4 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్లో నేను చేస్తున్నాను. క్రతువులు అంటే కార్యక్రమాలు ఏ పండగకి ఏది ఉంది, ఏది చేయాలి అనే ఏ విధానంగా ఉందో అమ్మవారికి ఆ విధానంగా మనం చేస్తున్నాము. అమ్మవారు వచ్చి స్వయంభూ టెంపుల్ ఇది. దగ్గర కొన్ని వందల సంవత్సరాల నుంచి అమ్మవారు అంటే ఉన్నారు. ఇది ఈ మధ్య టెంపుల్ కట్టి ఒక 15-16 సంవత్సరాల నుంచి ఉన్నారు. నేను 4 సంవత్సరాల నుంచి ఈ టెంపుల్లో క్రతువు అనేది నిర్వహిస్తున్నాను.
బోనాలు గిట్లా చేస్తారా ఇక్కడ?
ఆ బోనాలు చేస్తారు. అందుట్లో ఈ గ్రామ ప్రజలు కూడా చెప్తూనే ఉంటారు. రాత్రి కూడా అమ్మవారు తిరుగుతున్నట్టు వాళ్ళు కూడా గ్రహించారు. చాలామంది వచ్చి చెప్పటం జరిగింది. మళ్ళీ అందుట్లో ఈ అమ్మవారు రోజు నేను సాయంత్రం పూట గుడి బంద్ చేసి వెళ్ళిపోతాను. పొద్దున వచ్చేటప్పటికి ఆ బట్టలన్నీ కింద పడిపోయి ఉంటాయి రోజు.
ఓకే.
అది స్వయంగా నేను చూశాను, నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. రోజు వచ్చి నేను స్వయంగా కడతాను.
మీరు రోజు రెగ్యులర్గా ఇది తాళం వేసుకొని వెళ్తుంటారు?
తాళం వేసింది నా దగ్గరే ఉంటుంది, తాళం వేసుకొని వెళ్ళిపోతాను.
తాళం వేసుకొని వెళ్తుంటారు. ఆ బట్టలు మొత్తం అక్కడికి వెళ్ళి తొలగించి కింద పడినట్టు ఉంటాయి.
కింద పడిపోయి అవును,
అమ్మవారు అదే భక్తులను చూడడానికి అని చెప్పేసి వాళ్ళ క్షేమాలను.
చూడటానికి గ్రామంలో అమ్మవారు చూడటానికి గ్రామంలో రాత్రిపూట విహరిస్తూ తిరగటానికి వెళ్తారు.
ఓకే.
మళ్ళీ పొద్దున మనం వచ్చే టయానికి మనం వచ్చి మన గేటు తీసి గంట కొట్టంగానే అమ్మవారు ఎక్కడున్నా స్థానానికి వచ్చి కూర్చుంటారని మా నమ్మకం.
అంటే ఇప్పుడు దాని తర్వాత మళ్ళీ మీరే చేసేస్తారు ఇవన్నీ?
అన్నీ నేనే చేసేస్తాను. అన్ని క్లోజింగ్, ఓపెనింగ్ క్లోజింగ్ నేనే చేసుకుంటాను.
ఇప్పుడు అమ్మవారి అలంకరణ ఏ విధంగా ఉంటుందండి? ప్రతిరోజు అలంకరించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు పూజలు చేస్తుంటారు మీరు?
పొద్దునే 6, 6:30కి టెంపుల్ ఓపెన్ అవుతుంది. పొద్దున్న రాగానే అమ్మవారికి, చిన్న అమ్మవారికి డైలీ అభిషేకం. శ్రీచక్రం ఉంది గుళ్ళో, కంచి నుంచి తెచ్చాము.
ఓకే.
దానికి రోజు శ్రీచక్ర కుంకుమ సహస్ర కుంకుమార్చన నడుస్తుంటుంది.
ఓకే.
11 గంటల భక్తులు వస్తారు. 11 గంటలకి మహానైవేద్యం అమ్మవారికి సమర్పిస్తాము. దాని తర్వాత గుడి తాళం వేసేసి మేము వెళ్ళిపోతుంటాం. శుక్రవారం రోజు ఒక్కరోజే పెద్ద అమ్మవారికి అభిషేకం చేసి చీర అనేది మారుస్తుంటాం.
ఇక్కడ స్వయంభూ వెలిసిన అమ్మవారు ఎక్కడ ఉంది రండి?
ఇదిగోండి, ఇది ఫస్ట్ దొరికిన అమ్మవారు,
ఇదా? ఓకే. ఓకే.
తర్వాత సెకండ్ దొరికిన అమ్మవారు.
ఓకే.
అమ్మవారు ఇక్కడ భక్తులను వీళ్ళు మొత్తం శ్రావణ మాసంలో మొదటి వారంలో జరిగే బోనాల గురించే ముందుగానే అమ్మవారు వీళ్ళందరి గురించి అని చెప్పేసి వచ్చి ఇలా పాలు తాగుతూ అందరినీ ఆశీర్వదిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు.
అది అమ్మవారి ఆజ్ఞేనండి. ఎందుకంటే భక్తులకు కూడా సంతోషమే, అమ్మవారి కృప అని మేము అనుకుంటున్నాం.
మీరు ఇక్కడ ఇంతకాలంగా పనిచేస్తారు కదా, గత 4 సంవత్సరాలు, మీకు ఏ విధంగా అనిపిస్తుంది అసలు? ఇంత దగ్గర నుంచి అమ్మవారు పాలు తాగుతూ చూడడానికి మీరు ఏ విధంగా భావిస్తున్నారు?
అంటే యాక్చువల్గా నేను కూడా టెంపుల్కి వచ్చినప్పుడు కొన్ని సమస్యల మీదే వచ్చాను. ఈ టెంపుల్కి వచ్చి అమ్మవారిని మొక్కుకుంటే నేను ఏమేమి మొక్కుకున్నానో అవన్నీ ఫస్ట్ బయట వాళ్ళకన్నా నాకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ అమ్మవారితోటి. నేను ఫేస్ చేశాను అమ్మవారికి, నాకు ఇది ప్రాబ్లం ఉంది, నాకు ఇట్లా ఉంది ఇట్లా ఉంది అని నేను చేశాను. అమ్మవారు అవన్నీ నాకు ఫస్ట్ నాకు తీర్చింది. నేను భక్తుల గురించి కాదు, ఫస్ట్ నా గురించి చెప్తున్నాను నేను. నేను ఏ కాడికి మనము ఇక్కడ మనం రోజు పొద్దున పూట అభిషేకం చేస్తాం, 6, 6:30కి అట్లా అభిషేకం చేస్తుంటాం చిన్నమ్మవారికి. అమ్మవారితోటి మనం చెప్పేదంతా అమ్మవారు ఆలకిస్తుందని నేను గ్రహిస్తున్నాను. పూజ అనేది మనం ఎంత చేసినా జనాలకి చూపించడానికి చేస్తాం. అమ్మవారితోటి మనం ఎంత మాట్లాడగలమో అంత మాట్లాడుతుంటే ఆమె మనం బాధ అనేది విని మనకి ఏం చేయాలి ఏం చేయకూడదు అని ఆమె గ్రహించి మనం ఇంతవరకు ఆమె స్థానంలో మనం ఉన్నామని నేను అనుకుంటున్నాను. నేను వచ్చిన దగ్గర నుంచి భక్తులు కూడా సంఖ్య పెరిగింది. వాళ్ళు కూడా వచ్చిన కోరికలు కానీ ఏది కానీ 100% నెరవేరి వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారు భక్తులు. ఈ త్రిశూలం ఇక్కడ ఉంది, ఇక్కడ లోపల ఉంది త్రిశూలం. త్రిశూలం కూడా వాళ్ళకి ఇక్కడ వాళ్ళు యుఎస్ వెళ్ళాలని ఎన్నో రోజుల నుంచి ఉండి చెప్పాను, అమ్మవారికి ఇట్లా చేసుకోండి పూజ విధానం చేసుకోమంటే వాళ్ళు చేసుకున్న తర్వాత వాళ్ళు సక్సెస్ అయ్యి యుఎస్ వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడి నుంచి అమ్మవారి గురించి 2 కిలోలు పెట్టి వెండి చేయించి మనకి ఇక్కడికి అమ్మవారికి పంపించారు. ఆ ఫేస్ కూడా అమ్మవారి వెండితో కూడా ఫేస్ చేయించి భక్తులు సమర్పించారు అమ్మవారికి, వాళ్ళ కోరికలు నెరవేరినందుకు.
ఓకే,
ఏదైనా భక్తులు ఇక్కడ ఏదైనా అనుకుంటే 100కి 100% జరుగుతుందని మనకి ప్రతి భక్తులు చెప్తున్నారు. స్వామి మేము ఇక్కడికి ఈ సమస్యతో వచ్చాం, ఈ సమస్య తీరిపోయింది, మాకేం ప్రాబ్లం లేదు అని చెప్తుంటారు. ఆ వాళ్ళు చెప్పినందుకు కూడా మనం రోజు పూజ చేసినందుకు కూడా మనకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. వాళ్ళు బాగుంటే మనం కూడా బాగుంటామని ఆలోచన.
అంటే ఇప్పుడు మనం అమ్మవారు అనేది పాలు తాగడం చాలా అరుదుగా చూస్తాం ఇలాంటివి. ఇది ఎక్కడన్నా మీరు ఇంతవరకు విని చూసిన?
నేను గుంటూరు శ్యామలా నగర్లో లలితాదేవి పీఠంలో చేశాను. అక్కడ కూడా అమ్మవారు తాగడం జరిగింది.
పోచమ్మ అమ్మవారి టెంపుల్ను సాయంత్రం 6 గంటలకు మళ్ళీ తిరిగి తెరుస్తారు అన్నట్టు. దాన్ని తెరిచిన తర్వాత 9 గంటల వరకు ఇది ఓపెన్ ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకంగా అమ్మవారు పాలు తాగే విధానాన్ని వాళ్ళు ప్రత్యక్షంగా భక్తులు వాళ్ళు తాపి ఏ విధంగా ఫీల్ అవుతారనే విషయాన్ని భక్తులను అడిగి తెలుసుకుందాము. ఇంకేంటంటే ఇక్కడ చాలా కార్యక్రమాలు అనేవి జరుగుతాయి. ఈ మనం శ్రావణ మాసం మొదటి వారంలో జరిగే బోనాలు కూడా ఇక్కడ చాలా గ్రాండ్గా అయితే జరుగుతాయి అని చెప్పేసి అంటారు. ఇక్కడ నాగల పంచమికి ముందు దేవాలయం ముందున్న రావి చెట్టు ముందు నాగదేవత అయితే ఉంది. నాగదేవతను నాగుల పంచమి రోజు చాలామంది భక్తులు ఇక్కడికి వచ్చి నాగదేవతకు పాలు పోసి ఇక్కడ వాళ్ళ కోరికలు అనేటివి అమ్మవారితో సమర్పించుకుంటారని చెప్పేసి చెప్తున్నారు. చాలామంది భక్తులు ఇదే విషయాన్ని తిలకించడానికి చాలామంది భక్తులు అయితే రావడం జరుగుతుంది. ఇది వాళ్ళని అడిగి ఈ విశేషాలు అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రజెంట్ మనతో పాటు ఆలయ ధర్మకర్త ఉన్నారు, వాళ్ళని అడిగి పూర్తి విశేషాలు అయితే తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే నాన్న.
ఈ ఆలయాన్ని స్థాపించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఆలయం అంటే 16 సంవత్సరాలు అయితే పెద్ద గుడి కట్టాం నాన్న.
ఓకే
అంతకుముందు బండల కింద ఉన్నది అమ్మ.
ఓకే
పెద్దల కాలం సంధి. ఊరు పుట్టినప్పటికే మేము చూడలేము, మా నాయనలు కూడా చూడలేరు అంటే అప్పటి సంధి ఉంది.
ఓకే.
ఆ బండల కింద ఉండే. ఇప్పుడు మేము గుడిని డెవలప్ చేసి పెద్ద గుడి కట్టిన తర్వాత మేము అమ్మని అక్కడ ఉంచినాం నాన్న.
ఇక్కడ స్వయంభూ వెలిసిన అమ్మవారిని ఇక్కడ మీరు ప్రతిష్ఠించి మళ్ళీ దాని గుడి నిర్మాణం కూడా మొత్తం చేసిరని చెప్పేసి.
అవును నాన్న, మేము
ఎన్ని సంవత్సరాలు?
16 సంవత్సరాలు అవుతుంది ఈ గుడి కట్టి. అంతకన్నా ముందు చిన్న గుళ్ళే ఉండే నాన్న, బండల కింద ఉండే అమ్మ.
బండల కింద ఉండే.
అవును నాన్న.
ఓకే. ఇక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా భక్తులు పోసిన పాలను తాగుతారు కదా, అది ఏ విధంగా అనిపిస్తుంది? ఎప్పటి నుంచి ఈ విషయం బయటకు వచ్చింది?
నాకు ఇయ్యాలటికి 4 రోజులు నాన్న. నిన్న చెప్పాడు పంతులు. అంతకన్నా ముందుగల 2 రోజులు సంతి తాపుతున్నా కానీ మాత్రం బయటికి వెళ్ళగొడితే మళ్ళీ తాగకపోతే ఏమన్నా అంటారేమని నిన్న చెప్పాడు. నిన్న చెప్తే మా కుటుంబంతో మొత్తం పిల్లలతో సహా వచ్చి మేము దాపాము. తాపితే తాగుతుంది. తాగిన తర్వాతనే మా ఊరు పెద్దలకు వాళ్ళకళ్ళకి ఫోన్ చేసి చెప్పాము ఇట్లా తాగుతుందని. ఒకరొకరు వచ్చి అందరికి చెప్పుకుంటా చెప్పుకుంటా అందరు వచ్చారు నాన్న.
ఇక్కడికి ఎంతెంత దూరం నుంచి ఎక్కడి నుంచి భక్తులు ఇక్కడికి రావడం జరుగుతుంది?
అయ్యా ఇప్పుడైతే మనకంతా ఐడియా లేదు, బాగానే వస్తున్నారు కానీ మాత్రం ఎక్కడెక్కడికి మనం అడుగుతలేము కానీ నాన్న వాళ్ళని. అందరూ అయితే వస్తుండ్రు. వచ్చిన వాళ్ళని అందరూ గుడి లోపలికి మేము ఎట్లా చేస్తున్నామంటే మేమంతా మేము పోస్తే బాగుండదు అని చెప్పి అందరితోటి తాగిపిస్తున్నాము. తాగిపిస్తేనే వాళ్ళ అనుమానం పోతుంది కదా, దాని గురించి తాగిపిస్తున్నాం నాన్న. వాళ్ళు కూడా సంతోషపడుతున్నారు, మేము దాపుతున్నామని. ఇక కొంతమందికి అట్లా, కొంతమందికి ఇట్లా, నమ్మితే అట్లా, నమ్మకపోతే ఇట్లా. అందు గురించి మేము ఎవరిని అడుగుతలేము
అమ్మవారు బయటికి వచ్చి భక్తులను చూడడానికి అని చెప్పేసి నైట్ పూట బయటికి వస్తారని చెప్పేసి చాలా వరకు చెప్తున్నారు. మీ ప్రధాన అర్చకులు చెప్పిన మాటలు చూస్తే అదే చెప్తున్నారు అన్నాడు, దాని గురించి చెప్పండి.
నాన్న. ఇది చెప్పాలంటే ఈ అమ్మ గుడి కట్టిన నాడు సంధి చెప్పాలంటే నాకు తెలిసిన అమ్మకు నాకు రియల్ తెలుసు. ఇంకా తతిమలకు తెలుసో తెలియదో కానీ మాత్రం నాకు మాత్రం తెలిసింది ఏంటంటే, మేము గుడికి ఇక్కడ పిల్లర్ కట్టి గుడి కడుతున్నాం. గుడి కట్టిన అన్నప్పుడు మా చిన్న కొడుకు ఏం చేశాడంటే అక్కడ 2 పిల్లలు వేసి, మేము అనుకోలేము అంతకన్నా ముందుగల ఇట్లా కడతాం అక్కడ కమాన్ అని. మా పిల్లోడు ఏమన్నాడంటే ఇక్కడ కమాన్ కడితే బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ కట్టం కదా అంటే అక్కడ 2 పిల్లల గుంతలు తవ్వేం నాన్న అక్కడ, ఇది రియల్ది నాకు తెలుసు అన్నట్టు. అయితే అప్పుడు ఏం చేసినాం, గుంతలు వేసినాక అక్కడ పిల్లలు నిలబెట్టాలి, రాడ్లు లేదు. అల్లినప్పుడు ఇక్కడ ఒక ఆయన గుడిసెలో ఒక పెద్ద మనిషి ఉండే, ఆయన అన్ని పనులు చేస్తున్నారు. అయ్యా ఇంట్లో అంతా సాఫ్ చేయి, దీంట్లో పిల్లలు నిలబెట్టాలి అయ్యాల అని మేము అన్నాం. అన్న తర్వాత అక్కడ తోయనికి లేవల్ చేసినకి పోయాడు. అక్కడ గన్నుతోటి గనేటి గుట్టపోతే అక్కడ బాగా తలిగేది నాన్న దెబ్బ, ఎంత రక్తము అందులో మొత్తం దెబ్బ తలిగి అందులో గుంతల పిల్లల గుంతల.
ఓకే. అంటే ఓకే.
అయితే ఆ ధనాధనం మేము పోయి చూస్తాక ఇక్కడనే ఉన్నాం, చూస్తాక రక్తం ఏమైందంటే ఇట్లా దెబ్బ తగిలింది. అప్పుడే డాక్టర్ దగ్గరికి తీసుకొని చూపెట్టాను. చూపెట్టిన తర్వాత తెల్లారి అడిగాను, నేనే డబ్బులు ఇచ్చాను మన దగ్గర పనిచేస్తున్నాని. అయితే తెల్లారి అడిగితే అన్న నాకు దెబ్బ అసలు దెబ్బనే లేదు కదా, ఉన్న దెబ్బ కానీ మాత్రం నొప్పి లేదు అంటాడు. అది ఎంతవరకు ఆయన చెప్పింది మనకంతా.
అంటే ఆ గుంత తీస్తుంటే అక్కడ పనిచేసే అతనికి కాలుకు దెబ్బ తాకితే అది దాని నొప్పి లేదు, ఏం కాలేదు అని చెప్పేసి అంటున్నాడు.
దెబ్బ తగిలింది అన్న, తగిలింది లేదు ఆయననే చెప్పాడు, పెద్ద మనిషి చెప్పాడు. అన్న నేను అడిగాను ఎంత నొప్పి చాలా అయింది అన్న అంటే, లేదన్న నాకు అసలు నొప్పి లేదు, దెబ్బ ఉంది కానీ మాత్రం నాకు నొప్పి లేదు అన్నాడు ఆ పెద్ద మనిషి.
ఇంకా ఈ గుడి గురించి ఇంకేమైనా విశేషాలు ఉంటే అసలు ఇంతకు ఇలాంటి అద్భుతం జరగడానికి అసలు కారణాలు ఏమై ఉంటాయని చెప్పేసి?
ఇంకా ఏంటి నాన్న ఆడపిల్లలు చెప్తుండ్రు, మనం అంతా మనం కూడా నమ్మాలి, మరి మాకు ఇలా జరుగుతుంది, మాకు మంచిగా జరుగుతుంది అంటే మేము కూడా ఇక మేము చూడలేం కానీ అన్న వాళ్ళే చెప్తుండ్రు కదా అన్నీ. అదే మనకు చామనంలో తొలత వారం నాడు ఆదివారం రోజు అయితే ప్రతి సంవత్సరము అయితే మా దగ్గర బోనాలు ఒకటొకటి అట్లా అట్లా తీరు, కానీ ఇక్కడ మన దగ్గర కొంతమంది వచ్చిన వాళ్ళే తీస్తారు. కానీ ఊరు బోనాలు మాత్రం అన్నీ ఒకటేసారి 6 గంటలకు 7 గంటలకు వస్తాయి బయటికి. వచ్చినాయి అంటే ఇక్కడ జాగాలు దొరకాయి, ఇక మనకు నడిచేతానికి కూడా జాగాలు దొరకాయి, అంత పబ్లిక్ వచ్చేస్తారు ఇక్కడ. చాలా మంచిగా నడుస్తాయి నాన్న బోనాలు, మాకు చాలా సంతోషంగా ఉంటుంది. అమ్మ కూడా ఆ బోనాలల్లో వచ్చి కలిసి వస్తుందా మాకు అర్థం కాదు, కానీ అమ్మ కూడా ఆశీర్వాదం చేసుకుంటూ వస్తే ఎవరు కిరికిరి ఉండదు, కొట్లాట ఉండదు, అంత అందంగా తీసుకొస్తారు ఆటపాటలతో అమ్మని.
అంటే ఇప్పుడు అమ్మవారు ఈ విధంగా పాలు తాగడం అనేది ఇప్పుడు మీకు మీరు జరిపే బోనాలను ప్రత్యక్షంగా చూడడానికి అవన్నీ మీ ఆశీర్వదించడానికి వస్తుందని చెప్పేసి భావిస్తున్నారా?
కావచ్చు నాన్న, ఇటు అమ్మ ఈ సంవత్సరం అయితే ఇంకా సంతోషంగా ఇంకెంత ఉంటుందా అనుకుంటున్నాం మేము.
మేము ఈ సంవత్సరము ఇంకా రియల్గా మేము పాలు పోస్తున్నాం కదా, మా బోనాలు వస్తుంటే అమ్మ కూడా వస్తుంటుందేమో బోనాలల్లో అనుకుంటున్నాం మేము.
అంటే మీతోటి ఇప్పటిదాకా చర్చించిన విషయాలు చూస్తే అక్కడ ముందు ఉన్న ఒక రావి చెట్టు గురించి ప్రత్యేకత ఉంది దీంట్లో అని చెప్పేసి ఒకటి అని చెప్పేసి ఒకసారి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి దాని విశేషాలు అనేది పూర్తిగా అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఇదే ఈ పోచమ్మ అమ్మవారి టెంపుల్ ముందున్న రావి చెట్టు. ఈ చెట్టుకైతే చాలా ప్రాధాన్యత ఉందని చెప్పేసి ఇక్కడ దేవాదాయ ప్రధానకర్త మనతో పాటు ఇప్పుడు చెప్తున్నాడు. అసలు చెట్టు అసలు ఇంతకు దీని ప్రాధాన్యత ఏందనేది ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. ఇంతకు ఈ చెట్టు రావి చెట్టు దీని ప్రాధాన్యత ఏంటి అసలు? ఓకే.
మేము అనేది ఏంటంటే మన పెద్దలు చెప్పారు, ఈ చెట్టు పెట్టిన ఆయన కూడా చెప్పాడు జర పెద్దగా అయినాక, నానా ఇక్కడ ఏం చెప్పిండంటే మొదలు బ్రహ్మ రూపాయ, మధ్య విష్ణు రూపాయ, శిగలు శివ రూపాయ, 3 అవతారాలని చెప్పాడు నాన్న. అదే నేను చెప్తున్నా.
ఓకే. ఈ చెట్టు మూడు అవతారాల్లో మూడు భాగాలుగా విడిపోయి మూడు దేవుళ్ళ లెక్క ఇక్కడ
ఆయన ఇక్కడ ఉన్నాయని నేను నమ్ముతున్నాను
మూడు దేవుళ్ళ ఇక్కడ ఉన్నా అని చెప్పేసి చెప్తున్నారు.
నాన్న. మొదలుకే వచ్చింది కదా ఈ 3 రూపాయలు ఇక్కడనే చూపెడుతుంది ఈ చెట్టు అని నేను నమ్ముతున్నాను నాన్న.
ఓకే.
నేను ఎక్కడ చూశాను, ఎక్కడ కనవలేదు, కానీ నేను ఎక్కడ పోయినా దేవుళ్ళ కాడ చూస్తాను కాబట్టి తిరుపతిలో ఒకటి ఉంది, అక్కడ చూశాను ఈ అవతారం, ఎక్కడ చూడలేదు ఇక.
తిరుపతిలో ఒకటి ఉంది. నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
నమస్తే. నా పేరు యాదమ్మ.
ఇక్కడ ఈ గుడి దిక్కే ఉంటారా మీరు? ఇక్కడ
మా అమ్మ ఫస్ట్ ఈ ఊరే సొంతం.
ఇదే ఊరు. ఓకే. ఎన్ని సంవత్సరాల నుంచి ఉందమ్మా ఇక్కడ ఈ గుడి?
గుడి సంవత్సరాలు అంటే మా పెండిళ్ళ కొత్తల అంతకన్నా ముందు ఉన్నది.
ఓకే.
అంటే అప్పుడు బండలేసి మీద బండలుండే, చిన్నగా ఉండే, కింద దేవుళ్ళు ముత్యాల పోషమ్మ.
ఓకే.
అయితే ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుందేమో మాకు యాది లేదు, కానీ ఈ నల్ల పోషమ్మని తెచ్చారు.
ఓకే.
తెచ్చినప్పుడు కూడా వచ్చిన వాళ్ళకి అమ్మవారు వచ్చిండ్రు, దేవుళ్ళు వచ్చిన వాళ్ళకి దేవుళ్ళు వచ్చారు. అప్పుడు మస్తు వర్షంలో తెచ్చారు.
ఓకే.
ఇక మేము అనుకున్నది ఏమది, పిల్లలకి ఇట్లా అమ్మవారు ఏదన్నా అయితే మా మనసులో అనుకుంటాం, దండం పెట్టుకుంటాము, మంచిగా అవుతుంది.
సాగ పెడతాం.
సాక పెడతాం, కళ్ళు సాక పెడతాము, నీళ్ళ సాక పెడతాము, మాకైతే మంచిగా.
ఓకే. ఇప్పుడు అమ్మవారు ప్రత్యక్షంగా భక్తులు పోసిన పాలు తాగుతున్నారని చెప్పేసి చాలా వరకు వార్తలు వినిపిస్తున్నాయి. అది ఇక్కడ జరుగుతుంది నిజమేనా?
నిజమే నిజమే. నిన్న దాపిపోయినా అది పంతులు కూడా పట్టుకోలేడు, అందరికి పంతులు పట్టుకున్నాడు, కానీ నాకు నువ్వు పట్టుకోవద్దు నేనే తాపుతా అంటే నేనే తాపినా.
ఓకే.
తాపితే గుంజుకున్నది.
ఓకే.
మళ్ళీ ఇప్పుడు తాపిన, ఇప్పుడు కూడా గుంజుకున్నది.
ఓకే. ఇది వాస్తవమేనా? చాలా వరకు పబ్లిక్ కొంతవరకు అంటున్నారు ఇది ఎండాకాలంలో ఈ విధంగా జరిగి ఉండొచ్చు అని భావిస్తున్నారు.
ఇక అమ్మవారే చూసుకోవాలి కానీ ఇక మనము ఏది లేదు. మేమైతే అమ్మవారిని నమ్ముకున్నాం. మా ఊరు అమ్మవారు చల్లటి తల్లి.
ఎవరి పిల్లలకు కానీ ఎవరికి కానీ మంచిగా చల్ల తల్లి దండం పెట్టుకుంటాం, మంచిగా అయితే సాక పెడతాం, నీళ్ళ సాక కళ్ళు సాక పెడతాం.
ఇంకేమేం చేస్తారండి ఇక్కడ? ఏమేం కార్యక్రమాలు జరుగుతాయి?
ఇక బోనాలు చేస్తాము, పెండిళ్ళు అయితే నైద్యాలు పెట్టిపోతాం, బియ్యాలు పోస్తాం. ఇక అంత అమ్మవారికి నమ్మకం లేనిది మేము అట్లా ఎందుకు చేస్తాం? మేము ఊరు అమ్మవారు ఫస్ట్ సంధి. ఇక పాలు తాగే గురించి అయితే ఇక నాకు పంతులు పట్టిస్తే నేను పట్టుకోలేను, నేనే సతాగా నేనే పట్టుకుంటా, నేనే తాపుతా. అంటే నిన్నన్నా ఇయ్యాలన్నా నేనే తాపిన పీర్చుకుంది.
ఎట్లా అనిపిస్తుందమ్మా నీకు ఇలాంటి ఘటన చూడడానికి?
ఇక ఎట్లా అనిపిస్తుందా అంటే ఇక ఆమె ఎట్లనో ఇక ఆమెకు దూపయ్యా ఎట్లనా ఇక మనకు ఎట్లా అనిపిస్తుంది.
తక్కువ అనిపిస్తుంది అంటే ఈ ఏరియాలో రాత్రిపూట అమ్మవారు తిరుగుతున్నారు అని చెప్పేసి కొంతవరకు ఇప్పటిదాకా గుడి ప్రధాన అర్చకులు చెప్పారు. దాని గురించి ఏమంటారమ్మా మీరు? మీకు ఎప్పుడైనా ఆ విధంగా అనిపించిందా?
మాకేది అనిపించలేదు, మాకు అమ్మవారు ఏది అనిపించలేదు. ఊళ్ళో తిరిగినా అనిపించలేదు, ఊళ్ళో తిరిగినా కానీ ఊళ్ళో అందరినీ మంచిగా చూస్తుంది కానీ తిరిగి అట్లా ఎట్లా చేస్తే
ఓకే, అదే భక్తులను కాపాడడం కోసం అని చెప్పేసి తిరుగుతుంది కదా అట్లా ఎప్పుడైనా
కాపాడుతానికే తిరుగుతుంది. మాకేమనిపించలే, మాకు అనిపించలేదు. మరి అనిపించింది ఎట్లా అంటాము? మాకు మంచిగా అనిపించినాక లే చెడ్డగా అయితే అనిపించలేదు.
అనిపించదు కదా. అంటే అమ్మవారు
ఇక అమ్మవారు తిరిగేది ఇక అమ్మవారికి ఎరక మాకు తెలియదు, మేము చూస్తున్నాము, మా కండ్లకు కనిపించలే, మా కండ్లకైతే కనిపించలే.
ఇది మియాపూర్లోని మదీనాగూడలో ఉన్న పోచమ్మ అమ్మవారి టెంపుల్. ఇక్కడ మదీనాగూడలోని పోచమ్మ టెంపుల్లో అమ్మవారు ప్రత్యక్షంగా భక్తులు ఇచ్చిన పాలను నైవేద్యంగా స్వీకరిస్తారు అని చెప్పి చాలామంది భక్తులు ఇక్కడికి తరలి రావడం జరుగుతుంది. మరొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మేము ముందుంటాం. అంతవరకు చూస్తూనే ఉండండి ఆంధ్రప్రభ. వీడియో జర్నలిస్ట్ లక్ష్మణ్తో రాహుల్, హైదరాబాద్ నుంచి.